Welcome to Star four T V News. కరీంనగర్ టౌన్ ఇరవై ఆరవ డివిజన్లో ఎన్నికల ప్రచారం ఊపందుకుంది. బీఆర్ఎస్ పార్టీ తరఫున కార్పొరేటర్ అభ్యర్థిగా మేడి మహేష్ బరిలో నిలిచారు. గంగుల కమలాకర్ సహకారంతో తనకు ఈ అవకాశం కల్పించినందుకు పార్టీ నాయకత్వానికి ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. టీఆర్ఎస్ పార్టీ గతంలో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను గుర్తు చేస్తూ, అదే బాటలో ఇరవై ఆరవ డివిజన్కు మరింత అద్భుతంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమని స్పష్టం చేశారు. డివిజన్లోని ప్రతి సమస్యపై పూర్తి అవగాహన కలిగి ఉన్నామని, ప్రజల అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి పనులు చేపడతామని హామీ ఇచ్చారు. కావున ప్రజలంతా తమ అమూల్యమైన ఓటును కారు గుర్తుకే వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేడి మహేష్ విజ్ఞప్తి చేశారు.
నా పేరు రాణివని శ్రవణ్. నేను ఇరవై ఆరో డివిజన్ నుంచి మా అన్నగారైన మేడి మహేష్ గారిని టికెట్ ఇచ్చి గెలిపిస్తామని గంగుల కమలాకర్ అన్న గారికి మాట ఇవ్వడం జరిగింది. ఎందుకు ఇంత ధీమాగా ఉన్నామంటే, ఈరోజు డివిజన్లో చాలా అభివృద్ధి పనులు, ఈ ఓపెన్ జిమ్స్ కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, స్ట్రీట్ లైట్లు కానివ్వండి, ఇదంతా మొత్తం అభివృద్ధి గత పాలనలో ఉన్న బీఆర్ఎస్ తోటే సాధ్యమైంది. ఇప్పుడు ఈ మూడేళ్ళలో కాంగ్రెస్ వచ్చి మా డివిజన్కు ఎటువంటి లాభాలు కానీ ఎటువంటి లబ్ధి కానీ చేరలేదు. చాలా నిరుత్సాహంగా డివిజన్ ప్రజలు ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఈ మున్సిపల్ కార్పొరేషన్ తోటే ఈ కారు గుర్తుకే ఓటేసి ఎవరైతే ఉన్నారో బీజేపీ కాంగ్రెస్ పార్టీని చాలా బుద్ధి చెప్దామనే ధీమాతోటే మా మా డివిజన్ ప్రజలు ముఖ్య నిర్ణయం తీసుకున్నారు. కావున ఈ ధీమాతోటి మేము ఉన్నాం కాబట్టి రేపు మా ఇరవై ఆరో డివిజన్లో బీఆర్ఎస్ జెండా కారు గుర్తుకు ఓటేసి ఎగరేయడం ఖాయం, మున్సిపాలిటీలో మేయర్ పీఠం సాధించడం ఖాయం. జై బీఆర్ఎస్, జై కేసీఆర్, జై గంగుల.
మేము ఆశిస్తున్నాము. తప్పకుండా ప్రజలు మా వైపే ఉన్నారు. టీఆర్ఎస్ పార్టీ అభిమానులు ఉన్నారు, కేసీఆర్ గారి అభిమానులు ఉన్నారు. ఖచ్చితంగా తెలంగాణ తీసుకొచ్చింది కేసీఆర్ కాబట్టి అభివృద్ధి కూడా తెలంగాణ చేసింది కాబట్టి, టీఆర్ఎస్ పార్టీ చేసింది కాబట్టి తప్పకుండా విజయం సాధిస్తాం. సాధించి కరీంనగర్ కార్పొరేషన్ కైవసం చేసుకుంటాం. నా పేరు మేడి మహేష్, ఇరవై ఇరవై ఆరవ డివిజన్ అభ్యర్థిని. తప్పకుండా టీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద ఓటు వేసి గెలిపిస్తారనే నమ్మకం మాకు ప్రజల్లో ప్రజల్లో ఉంది. మా మాకు కూడా ప్రజలు అండగా ఉన్నారు కాబట్టి ప్రజల ఆశీస్సులు మాకే ఉంటాయని చెప్పి మేము ఖచ్చితంగా నమ్ముతున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్. గంగుల కమలాకర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.